తపస్సంపన్నుడైన దధీచి మహర్షి పైన ప్రయోగించడంతో చక్రాయుధం పదును కోల్పోవడం వలన మహాశివుని వద్ద గల సుదర్శన చక్రాన్ని పొందడానికి మహావిష్ణువు ఈ తిరుమల్పూరు ప్రాంతానికి వచ్చి ప్రతిరోజు 1000 తామర పుష్పాలతో శివుడిని పూజించారు. విష్ణువు యొక్క సంకల్పాన్ని పరీక్షించడానికి మహాశివుడు 1000 పుష్పాలలో ఒక పుష్పాన్ని తగ్గించగా మహావిష్ణువు ఆ పుష్పానికి బదులుగా తన కన్నును తీసి మహాశివుడికి సమర్పించి సుదర్శన చక్రాన్ని పొందారు. అందుకే ఈ ప్రాంతాన్ని హరిచక్రపురమని, తిరుమాల్పూర్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ మాల్వనంగేశ్వరుడు అంటారు. దీనికి మహావిష్ణువు చేత ఆరాధించబడిన మహాశివుడు అని అర్థము. మహావిష్ణువు యొక్క కోరిక మేరకు ఈ తిరుమాల్పూర్ ఆలయంలో శివుడును పూజించిన భక్తులకు ప్రపంచంలోని అన్ని శివాలయాలలో పూజించిన పుణ్యఫలం లభిస్తుందని శివుడు వరమిచ్చారు. ఈ ఆలయం కాంచీపురం నుంచి తిరుపతికి వచ్చే మార్గములో కాంచీపురానికి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 11 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.